Vijayawada వరద బాధితులకు సహాయ చర్యలలో భాగంగా నలభై మూడవ డివిజన్ నందు సుమారు ఏడు లక్షల రూపాయలతో ఐదు వేల కుటుంబాలకు చీరలు, టవల్స్ మరియు మస్కిటో కాయిల్స్ ను అందించిన నియోజకవర్గ ఎమ్మెల్యే డాక్టర్ పాశిం సునీల్ కుమార్.
మూడు వేలు టవల్స్, మూడు వేలు కాయిల్స్ ఉన్నాయి. చీర లేదు ఉన్నట్టు పదిహేను వందలు.
ఓకే ఓకే ఒక్కొక్కరు బొమ్మను గురు.
అదే photo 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 మూడు వేలు టవల్స్, మూడు వేలు కాయిల్స్ ఉన్నాయి. చీర లేదు ఉన్నట్టు.
సార్ అందరికి thanks చెప్పండి. మన కోసం నాలుగు వందల
నారా చంద్రబాబు నాయుడు గారు, మా యువ నాయకులు లోకేష్ బాబు గారి ఆదేశాల మేరకు నలభై మూడవ డివిజన్లో ఇక్కడ నన్ను ఇన్ఛార్జిగా వేయడం జరిగింది. ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి మా రాంబాబు గారు, అలాగే మా రామయ్య గారు, అలాగే మహిళా కొండయ్య గారు, మహిళా నాయకురాలు ప్రసన్న లక్ష్మి గారు, అలాగే టిఎన్ఎస్ఎఫ్ నాయకులు భాను గారు, ఇంకా మన బూత్ కమిటీ కన్వీనర్ గారు, అందరి యొక్క నాయకత్వంలో, మా తెలుగు మహిళా నాయకురాళ్ళ యొక్క నాయకత్వంలో ఇక్కడ మొత్తం ఇంటింటికి వెళ్ళి నిన్న దుప్పట్లు, మొన్న దుప్పట్లు పంపిణీ చేయడం జరిగింది. అలాగే ఈ రోజు ఇక్కడ ఏమి లేని అడిగా మా నాయకులు నాయకులను అడిగితే పలానా పలానా తీపి తెచ్చి ఉండి బాగుంటుందని చెప్పిన తర్వాత నేను మా వాకాడు మండల పార్టీ నాయకులు మా మధురెడ్డి గారు ఒక లక్ష రూపాయలు, అలాగే మరొక నాయకులు హరీష్ బాబు ఒక లక్ష రూపాయలు, అలాగే గూడూరు మండలం నుంచి దాదాపు మూడు లక్షల ఎనభై వేల రూపాయలు, అలాగే ముఖ్యంగా మహిళా మండలి సంబంధించిన శైలమ్మ ఒక పదివేల రూపాయలు, తెలుగుదేశం మొత్తం మీద ఈ యొక్క కార్యక్రమంలో సహాయం చేసిన దాతలందరూ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే శ్రావణి గూడూరు మాజీ వైస్ ఎంపీపీ ఒక యాభై వేల రూపాయలు, అలాగే ఆ చిలకూరు నుంచి నాగరాజ, అలాగే ఏడుకొండలు, వీళ్ళందరి యొక్క సహాయం, అలాగే మొత్తం మీద మా సతీష్ రెడ్డి గారు, మా యశ్వంత్, అలాగే అందరికన్నా ముఖ్యంగా పెద్దలు తాళంకి నానాజీ గారి సహాయ సహకారాలతో ఈ యొక్క సహాయ కార్యక్రమాలు చేస్తున్నాం. ఎందువల్లంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అయితేనే ఈ వరద మేనేజ్మెంట్ చేయగల ఏకైక నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఒక్కడే. అలాగే ఒకవేళ ప్రతిపక్ష నాయకుడు ఉంటే చేతులు చేసిన ఇప్పటికి మా నాయకుడు ఇప్పుడు దాకా మమ్మల్ని నుంచి ఈ రోజు రిలీజ్ చేస్తున్నాడు. అంటే రోజు ప్రతిరోజు ఈవినింగ్ మా అందరితో కూడా టెలికాన్ఫరెన్స్ మాట్లాడి నువ్వేం చేసావు, నువ్వు ఎక్కడికి వెళ్ళావు, ఏం చేస్తున్నావు, మాతో కూడా మా ఎమ్మెల్యేలను కూడా అధికారులతో పాటు కట్టేసి అంతా ఒకటి చేసి రోజు చేస్తున్నాం. అయితే మా సంతోషం. ఎందువల్లంటే ఇలాంటి విపత్కర పరిస్థితుల్లో మా వంతు తెలుగుదేశం పార్టీ నాయకులుగా అందరికీ పార్టీలకు అతీతంగా మా మాకు తోచినటువంటి సహాయం గూడూరు నుంచి ఇక్కడ తీసుకొచ్చి వీళ్ళందరూ కూడా ఇస్తున్నామంటే అదంతా మా నాయకులు గూడూరు నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ నాయకుల సహాయ సహకారాలని తెలియజేస్తూ ఉన్నటువంటి నాలుగు రోజులు అందరు నాయకులు మాకు బాగా కోఆపరేట్ చేశారు. ఎక్కడ కూడా ఏమి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా సిస్టమేటిక్ గా, అదే మనకు కావాల్సింది, గలబా గలబా లేకుండా సిస్టమేటిక్ గా పంచడం జరిగింది. చాలా సంతోషం. అట్లాగే భవిష్యత్తులో కూడా నేను ఊరికి వెళ్తున్నాయా, భవిష్యత్తులో కూడా ఇంకేదన్నా మీరు మా పక్క ఏమైనా అవసరం ఉంటే మాత్రం మీరు ఎవరైనా సరే ఖచ్చితంగా ఇంటికి వచ్చి మా మాతో రోజు భోజనం చేసి మీరు అందరూ కూడా వెళ్ళాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరొకసారి ఈ విషయంలో సహాయం చేసినటువంటి నా గూడూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మా ఎంపీ గారు ఆ చిన్ని గారు, కేశినేని చిన్ని గారు, అలాగే ఎమ్మెల్యే మా సుజనా చౌదరి గారు, వీళ్ళందరూ కూడా మనస్ఫూర్తిగా, అలాగే మీరావల్లి గారు, వీళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. వాళ్ళు కూడా ఈరోజు సహాయ కార్యక్రమాలు కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు, ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, తప్పించుకోపోకుండా. అదే వైఎస్ఆర్సీపీ నాయకులు తప్పించుకొని తిరుగుతారు, జనాలు ఏం చేయాలి ఏం చెప్పలేక. మేము మా నాయకుడు చెప్పింది ఒకటే, ప్రజలకు ఏం కావాలో చూడండి, ఎక్కడ కూడా ప్రజలు ఇబ్బంది లేకుండా సహాయ చర్యల్లో ఇంత చిన్న ఆటంకం కూడా ఉండకూడదు, ఎవరు ఎంత నష్టపోయారో స్పష్టంగా మీరు రాసి ఖచ్చితంగా ఇవ్వండి అని చెప్పి చెప్పారు. అందువల్ల సర్వే కొద్దిగా ఆలస్యం అవుతుంది. మొదటి రోజు ముప్పై మూడు పర్సెంట్ అయింది, నిన్న బాగానే జరిగింది, ఈ రోజుతో కూడా సర్వే కంప్లీట్ అయిపోతుందని చెప్పి అధికారులు చెప్పారు. కాబట్టి అందరూ కూడా ఖచ్చితంగా ఒక ఐదారు రోజుల్లో మీకు ఆర్థిక సహాయం కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తామని చెప్పి.
సభ్యులు పాశం సునీల్ కుమార్ గారు నియమించడం అనేది మాకెంతో ఉపయోగకరంగా ఉంది. గడిచిన నాలుగు రోజుల నుంచి సార్ మా డివిజన్లో పర్యవేక్షించడం కానీ అక్కడ ఉన్న పరిస్థితులకి అనుగుణంగా మరి ఈ రోజు ఒక చీర, ఆ కండువా అనేది మస్కిటో కాయిల్స్ అందజేయటం అనేది మాకు కొంత సపోర్టుగా ఉందని తెలియజేసుకుంటూ, మరి ఇలాంటి సహాయ సహకార నిధులు సహాయ సహకారాలు మాకు అందించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మన ఎమ్మెల్యే సార్.
సహాయార్థంగా గూడూరు నియో గూడూరు నియోజకవర్గం శాసనసభ్యులు పాశిం సునీల్ కుమార్ గారు సహృదయంతో, దాతృత్వంతో మా అందరి యందు ఇలాంటి క్లిష్ట పరిస్థితుల్లో మా అందరికీ అండగా నిలబడి మొన్న ఎంతో ఖరీదైన దుప్పట్లను పంపిణీ చేస్తున్నారండి. అదేవిధంగా ఈ రోజు నలభై మూడవ డివిజన్ లో ఎంఐజీ కాలనీలో, ఎల్ఐసి కాలనీలో అండ్ హెచ్ఐసి కాలనీలో కూడా ఈ రోజు మహిళలకి చీరలు, టవల్స్ అండ్ మస్కిటో కాయిల్స్ పంపిణీ చేయడం జరుగుతుంది. Vijayawada ప్రజలందరి తరపున గూడూరు ఎమ్మెల్యే పాశిం సునీల్ కుమార్ గారికి మహిళలందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
యంగ్ అండ్ డైనమిక్ అయినటువంటి పాశిం సునీల్ కుమార్ గారు ఆయన దాతృత్వంతో మా నలభై మూడో డివిజన్లో పూర్తిగా ఇక్కడ మునిగిపోయి వరదలో చాలా వరకు అందరూ కూడా కుటుంబాలతో వాళ్ళ బట్టలు కానీ వాళ్ళ నిత్యావసర సరుకులు కానీ అన్ని కూడా ఇబ్బందికరంగా తయారైంది. కానీ వారందరూ కూడా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఈ ప్రాంతం మొదటగా ఎల్ఐజీ ఎంఐజీ ప్రాంతంలో ఉన్నటువంటి సుమారు మూడు వేల గృహాలకి ప్రతి ఇంటికి ఒక చీర, ఒకటి టవలు, అదేవిధంగా మస్కిటో నిన్న టవల్స్, నిన్న మాత్రం దుప్పట్లు ఈ విధంగా సాయం చేసినందుకు ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే విధంగా తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు ఆదేశం మేరకు రాష్ట్రంలో ఉన్నటువంటి చాలా మంది ఎమ్మెల్యేలు ఈ పశ్చిమ నియోజకవర్గంలో ఇంచుమించుగా పది డివిజన్ దాకా మునిగిని పది డివిజన్లో కూడా అందరూ సాయం చేస్తున్నారు. వీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి ధన్యవాదాలు తెలియజేసుకుని మా టీం తరఫున ఇలా ధన్యవాదాలు తీసుకుంటూ తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా కూడా ఉండి సార్కి హెల్ప్ చేస్తున్నాము. సార్ ఆధ్వర్యంలో అందరూ కూడా.